ఈరోజు తెల్లవారుజామున Eenadu అధినేత రామోజీ గ్రూప్ ఫిలిం సిటీ అధినేత అయిన రామోజీరావు కన్నుమూశారు. ఆయన ఈరోజు తెల్లవారుజామున తుది శ్వాస విడిచినట్లుగా Eenadu పత్రిక వెల్లడించింది. సో ఈ నేపథ్యంలోనే Ramoji Film City మొత్తం కానీ Eenadu గ్రూప్ సంబంధించిన మొత్తం కానీ తీవ్ర దిగ్బంధి చెందినట్టు తెలుస్తుంది. సో Ramoji Film City అధినేత అయిన రామోజీరావు మృతి పట్ల మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ శ్రీనివాస్ గౌడ్ అందిస్తారు. అసలు ఏంటి అసలు శ్రీనివాస్ గౌడ్ చెప్పండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది? రామోజీరావుకు అంత్యక్రియలు ఎప్పుడు నిర్వహించే అవకాశాలు ఉన్నాయి?
గుడ్ మార్నింగ్ గురు. అక్షర యోధుడు కన్ను మూశారు. తెలుగు మీడియాకు ఎంతో మంది జర్నలిస్ట్ అందించిన ఘనత రామోజీరావు గారికి దక్కుతుంది. ఎందుకంటే ఈజీఎస్ జర్నలిస్ట్ స్కూల్ నుంచి ఎంతో మంది అయితే మీడియా రంగంలోకి అడుగు పెట్టారు, ఇప్పుడు రాణిస్తున్నారు. చాలా మంది పెద్ద పెద్ద జర్నలిస్టులు కూడా రామోజీరావు గారి శిష్యులుగానే ఉన్నారు. సో నేను కూడా అక్కడ 1 year EGS స్కూల్లో జర్నలిజం చేశాను, 3 years పని కూడా చేశాను. చాలా దగ్గరగా చూశాను నేను రామోజీరావు గారిని. వారు నెల నెల మాతో మీటింగ్ పెట్టేవారు, పర్సనల్ గా మాట్లాడేవారు. ఎలా ఉంది, పేరుతో పేరు పెట్టి మరి పిలిచేవారు. శ్రీనివాస్ ఎలా ఉంది, ఏం చేస్తున్నావు, ఇంకా ఏం మార్పులు చేయాలి, ఎలా రాస్తున్నావు, బాగుందా అని చెప్పేసి అడిగేవారు. అలాగే మధ్య మధ్యలో చెలక్తులు కూడా విసురుతుండేవారు. చాలా అంత పెద్ద హోదాలో ఉన్నప్పటికీ కూడా ఉద్యోగులతో అయితే సాదా సీదాగా మాట్లాడేవారు, చాలా సాధారణంగా ఉండేవారు రామోజీరావు గారు. సో ఆయన మరణం చాలా బాధాకరంగా మనం చెప్పుకోవచ్చు. సో ఆయన అంతే కాకుండా రామోజీ ఫిలిం సిటీని ఒక ప్రపంచంలోనే గొప్ప ఫిలిం సిటీగా తీర్చిదిద్దిన ఘనత కూడా ఆయనకి చెందుతుంది. ఎంతో మంది వచ్చేసి అయితే అక్కడ షూటింగ్ జరుపుకుంటారు. బాలీవుడ్ నుంచి, అలాగే చెన్నై నుంచి, కేరళ నుంచి చాలా మంది వచ్చి అక్కడ షూటింగ్ కూడా చేస్తారు. నేను ప్రత్యక్షంగా చూశాను. అలాగే ఉద్యోగులను కూడా చాలా బాగా చూసుకుంటారు రామోజీరావు గారు. ఎందుకంటే ప్రతిదీ కూడా ఏ కష్టం వచ్చినా కూడా చూసుకుంటారు. అలాగే ఉద్యోగులకు ఇక్కడ క్యాంటీన్ కూడా సబ్సిడీలో కూడా క్యాంటీన్ ఉంటుంది. అక్కడ మనకి 25 రూపాయలకే భోజనం అందిస్తారు, 12 రూపాయలకే టిఫిన్ పెడతారు, చాలా బాగా చూసుకుంటారు. సో ఇంత గొప్ప వ్యక్తి మరణించడం చాలా బాధాకరం గురు.
అయితే శ్రీనివాస్, ఈరోజు రామోజీరావు మృతి పట్ల ఇటు తెలంగాణ గవర్నమెంట్ కూడా స్పందించింది. అధికారిక లాంఛనాలతో కూడా ఆయన అంత్యక్రియలు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది కదా. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఇది ఒక కీలక నియమం చెప్పుకోవచ్చు. అదే దేశంలో కూడా ఇది ఒక ప్రథమంగా, అంటే ఒక మీడియా అధినేతకు దేశంలో తొలిసారి అధికారిక లాంఛనాలతో నిర్వహించడం ఏ విధంగా తీసుకోవచ్చు మనం?
ఎస్, ఇది గొప్ప విషయం గురు. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఒక సరికొత్త నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఒక మీడియా అధినేతకు అధికారిక లాంఛనాల ప్రకారం అంత్యక్రియలు చేయడం అనేది ఇదే తొలిసారి. సో రేవంత్ రెడ్డిని కూడా మనం మెచ్చుకోవచ్చు. కానీ ఈయన సర్వీస్ కూడా చాలా బాగా ఉంది. ఎందుకంటే రామోజీరావు గారు ఒక మీడియానే కాదు, సో అటు సేవా రంగంలో కూడా చాలా చేశారు, ఎంతో మందికి సాయం చేశారు, ఎన్నో చోట్ల స్కూల్ బిల్డింగ్స్ కట్టించారు. మనం చూసుకోవచ్చు, అబ్దుల్లాపూర్ మెట్లో ఒక పోలీస్ స్టేషన్ కట్టించారు. సో ఫౌండేషన్ అంటే రామోజీ ఫౌండేషన్ తో అనేక సేవా కార్యక్రమాలు చేశారు. సో ఆయన సేవలకు గుర్తించి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం చాలా శుభ పరిణామంగా మనం చెప్పుకోవచ్చు. కానీ ఆయన మరణం కూడా చాలా బాధాకరం ఇదే సమయంలో.
అయితే శ్రీనివాస్, మరోపక్క చూసుకుంటే ఎన్డీఏ మీటింగ్లో భాగంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఢిల్లీలో ఉన్నారు. ఈరోజు అంత్యక్రియలు నిర్వహించిన నేపథ్యంలో ఢిల్లీ నుంచి ఎప్పుడు పయనమయ్యే అవకాశాలు ఉన్నాయి?
యా గురు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వారైతే వస్తారు. రామోజీ ఫిలిం సిటీకి వచ్చి అయితే పార్థివ దేహాన్ని అయితే సందర్శిస్తారు. అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, అలాగే ప్రతిపక్ష నేతగా ఉన్న కేసీఆర్ కూడా ఆ కాసేపట్లో అయితే రామోజీ ఫిలిం సిటీకి చేరుకొని అయితే రామోజీరావు గారి పార్థివ దేహాన్ని సందర్శిస్తారు. గురు,
మరోపక్క చూసుకుంటే మోదీ కూడా రామోజీ అంత్యక్రియలకు హాజరవుతున్నట్లుగా సమాచారం ఉంది. ఇది ఎంతవరకు నిజమని చెప్పుకోవచ్చు?
అంటే దీనిపై మనకు సమాచారం లేనప్పటికీ కూడా వచ్చే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ఇప్పుడు మోడీ ప్రమాణ స్వీకారం ఉన్న నేపథ్యంలో వస్తారా రారా అనేది మనకు సమాచారం లేదు. సీఎంఓ నుంచి అయితే ఎటువంటి అధికారిక సమాచారం అయితే మనకు లేదు.
అయితే మరోపక్క Eenadu నుంచి ఉషా కిరణాస్ అనే ఒక దాన్ని కూడా నిర్మించి దాని నుంచి
మూవీ క్రియేషన్స్ క్రియేట్ చేశారు. సినిమా రంగంలో కూడా తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారు రామోజీరావు గారు. నిర్మాణ సంస్థతో కూడా ఎన్నో సినిమాలు తీశారు, విజయవంతమైన సినిమాలు తీశారు. అలాగే టెలివిజన్ రంగంలో ETV తీసుకొచ్చే ఒక కొత్త తరానికి నాంది పలికారు. మనం చూసుకోవచ్చు, అంతకుముందు దూరదర్శన్ ఉండేది, కానీ ETV తీసుకొచ్చి కూడా అలాగే డిజిటల్ మీడియాలో కూడా ETV భారత్ అనేది తీసుకొచ్చారు. అన్ని లాంగ్వేజ్ లో దాదాపు 13 లాంగ్వేజ్ లో 28 స్టేట్లలో కూడా ETV భారత్ అదే డిజిటల్ మీడియా అయితే కొనసాగుతుంది ప్రస్తుతం. సో అనేక విప్లవాత్మకమైన మార్పులను అయితే రామోజీరావు గారు తీసుకొచ్చారు గురు.
అయితే శ్రీనివాస్, Usha Kiran movies నుంచి కూడా చాలా మంది చాలా హీరోలు సినిమాలు తీశారు. సో ఇప్పుడు సినీ ఇండస్ట్రీ నుంచి ఎలాంటి నివాళులు అర్పిస్తున్నారు రామోజీకి?
యా, ఇప్పటికే మనం చూసాం, మెగాస్టార్ చిరంజీవి కూడా సంతాపం ప్రకటించారు. అలాగే జూనియర్ ఎన్టీఆర్ కూడా సంతాపం ప్రకటించారు. వారు కూడా వచ్చి అయితే ఆ రామోజీరావు గారి పార్థివ దేహాన్ని సందర్శించే అవకాశం అయితే ఉంది గురు.
సో మొత్తం మీద చూసుకుంటే మాత్రమే ఈరోజు ఈ అంత్యక్రియలు అనేది హైదరాబాద్లో నిర్వహించే అవకాశాలు కనిపిస్తున్నాయా, లేదంటే రామోజీ ఫిలిం సిటీలోనే నిర్వహించే అవకాశాలు ఉన్నాయా?
రామోజీ ఫిలిం సిటీలో నిర్వహిస్తారు. ఎందుకంటే రామోజీ ఫిలిం సిటీలో రామోజీరావు గారి ఇల్లు అయితే ఉంది. ఆయన కళల సౌధం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా బాగా ఉంటుంది ఇల్లు. ఎప్పుడు ఆయన నివసించేది కూడా అక్కడే ఉంటారు. ఆయన కొడుకు కిరణ్ గారు ఇక్కడ హైదరాబాద్ లో ఉన్నప్పటికీ కూడా రామోజీరావు గారు అక్కడే ఉంటారు. ప్రతిరోజు ఆఫీస్ కు వస్తుంటాడు. ఆయన ఈ ఏజ్ లో కూడా ఆఫీస్ కు వస్తూ ఏం జరుగుతుందో కూడా తెలుసుకుంటారు. కానీ ఆయన గత కొద్ది కాలంగా కాస్త అంటే అనారోగ్యంతో ఉన్నారు. అలాగే కాస్త సిఐడి అంటే ఏపీ గవర్నమెంట్ కూడా కాస్త వేధించిందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆయన మరణం చాలా బాధాకరం.
సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఇప్పుడు Ramoji Film City నుంచి కానీ, Eenadu నుంచి కానీ, ETV నుంచి కానీ ఈ పూర్తి బాధ్యతలు నెక్స్ట్ ఎవరు నిర్వర్తించే అవకాశాలు ఉంటాయి?
ఎవరు నిర్వర్తించేది మనం ఇప్పుడే చెప్పలేము గురు. కానీ కిరణ్ గారు ఉన్నారు, అలాగే ఆ సుమన్ గారు, కొడుకు గారు ఉన్నారు. సో వారసులు అయితే ఉన్నారు. సో ఆ తర్వాత విషయం. ప్రస్తుతానికైతే రామోజీరావు గారు మరణం చాలా బాధాకరంగా మనం చెప్పుకోవచ్చు గురు.
Okay, right, thank you Srinivas.
Thank you.
So మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఈరోజు ఒక మీడియాకు ఒక పెద్ద దిక్కైన రామోజీరావు మృతి పట్ల అందరూ దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. సో ఇటు చూస్తే సినిమా ఇండస్ట్రీ నుంచి కానీ, అటు చూస్తే ప్రభుత్వం నుంచి కానీ, అటు నుంచి ఏపీ ప్రభుత్వం నుంచి కూడా చాలా నివాళులు అర్పిస్తున్నారు. సో ఈరోజు రామోజీరావు గారి అంత్యక్రియలు రామోజీ ఫిలిం సిటీలో నిర్వహిస్తున్నట్లుగా తెలుస్తుంది.